Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మా మనవడు చాణక్యరామ్ పుట్టినరోజు సందర్భంగా మా వంతు సాయంగా చిన్న సాయం మిషన్ ఇద్దాం అనుకుంటున్నాము. దాన్ని మీ సార్ ఎవరికి ఇస్తారో దాన్ని తీసుకొని పూర్తిగా వినియోగించుకొని వృద్ధిలోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు కావలి పట్టణంలో కాటన్ స్టోర్స్ యజమాని శ్రీ పాలిశెట్టి శ్రీనివాసులు గారి ముద్దుల మనవడు గౌతమ్ కుమార్ గౌతమి యొక్క కుమారుడు, సార్కేమో మనవడు, వాళ్ళ కుమారుడు, వాళ్ళ కూతురు అమూల్య, అమ్మమ్మ సులోచన కూడా ఇక్కడ వచ్చున్నారు. ప్రధానంగా వాళ్ళ యొక్క మనవడిని యొక్క జన్మదిన వేడుకలు జరుపుకొనాలి అంటే ఇంట్లో జరుపుకోవాలా, బళ్ళో జరుపుకోవాలా, మన గుళ్ళో జరుపుకోవాలని ఇక్కడ క్వశ్చన్ వచ్చింది. అలా కాదు, సంయుక్త సేవా సంస్థ సేవకు మారుపేరుగా కావలి పట్టణం విరాజిల్లుతున్నది కాబట్టి ఆ సంస్థకు వెళ్ళి పిల్లల మధ్యనే కుట్టు శిక్షణ నేర్చుకునేటువంటి, కుట్టు శిక్షణ పొందేటువంటి పిల్లల మధ్యనే జరుపుకున్నట్టయితే మాకు తృప్తిగా ఉంటుంది. మన కుట్టు మిషన్ కూడా ఈ సందర్భముగా చిరంజీవి జన్మదిన సందర్భముగా సంయుక్త సేవా సంస్థకు కుట్టు శిక్షణ పొందే మహిళలకు ఒక కుట్టు మిషన్ డొనేట్ వితరణ చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ సందర్భ వాళ్ళ యొక్క మనుమడు జన్మదిన సందర్భముగా కుట్టు శిక్షణ మహిళలలో ఆనందాలు చూడాలి, వాళ్ళ కంటి వెలుగులు చూడాలి అనే మంచి సంకల్పముతో ఈరోజు ఒక మంచి పని చేయాలి, ఒక జీవితాన్ని నిలబెట్టాలి, జీవితానికి ఉపకరణంగా ఉండేటువంటి ఒక మంచి సామాగ్రిని కుట్టు మీద అందజేయాలనే సంకల్పంతో ఈరోజు సంయుక్త సేవా సంస్థ వాళ్ళు అందరూ కలిసి వచ్చేసేసి ఈ యొక్క సంస్థలో కుట్టు మిషన్ వితరణ చేయడానికి వస్తున్నారు. మరి చాలా చాలా సంతోష విషయం. కావలి పట్టణంలో చాలా చాలా సంస్థలు ఉన్నాయి. పేదవాడి దగ్గరికి గంగపట్ల సురేంద్ర గారు స్థాపించినటువంటి సంయుక్త సేవా సంస్థ అంటే ఈక్వల్ టు సేవ. ఇంక క్వశ్చన్ ఆర్గ్యుమెంట్ లేదు. మీరిచ్చిన ప్రతి రూపాయి కూడా, మీరిచ్చిన ప్రతి వస్తువు కూడా, క్యాష్ ఇవ్వండి, వస్తువులు ఇవ్వండి, కుర్చీలు ఇవ్వండి, మరి ఫర్నిచర్ ఇవ్వండి, లేదా కుట్టు మిషన్ ఏదైనా సరే పేదవాడి ఎదుగుదలకు, పేదవాడి అభ్యున్నతికి, పేదవాడి యొక్క జీవన సాఫల్యానికి ఖచ్చితంగా 100కి 100 రూపాయలు అది సద్వినియోగం ఖచ్చితంగా చెప్పచ్చు. ఈరోజు మాస్టర్ గారు ఎంతో ప్రేమతో వాళ్ళ మన ముద్దుల మనవడి యొక్క జన్మదిన సందర్భముగా సంయుక్త సేవా సంస్థకు కుట్టు మిషన్ వితరణ చేయడం అనేది చాలా చాలా సంతోషకర విషయము. కావలి పట్టణం ఎంతో మంది ఆర్థికంగా ఎదురు చూస్తున్నారు. ఇంకా తొందరపడద్దు, ఇంకా ఆలస్యం చేయొద్దు. వెంటనే సంయుక్త సేవ సంప్రదించినట్లయితే మీరు ఇచ్చే ఏ వస్తువైనా సరే, మీ బిడ్డ పెళ్లి రోజుప్పుడు కానివ్వండి, జన్మదిన వేడుకలప్పుడు కానివ్వండి, ఏ శుభకార్యం జరిగినా కావున అన్ని రకాలుగా అన్నదానం చేయడం కానివ్వండి, ఏదైనా వస్తువులు వితరణ చేయడం కానీ, దేనికైనా కూడా అన్ని రకాలు కూడా మీరు ఇచ్చే వస్తువులు సద్వినియోగతాన్ని ఖచ్చితంగా చెప్పొచ్చు. దాతలు ఇంకా మహనీయులు, ఉన్నతమైన మనసు గల దాతలు ముందుకు వచ్చేసి మన శ్రీనివాసరావు గారి మార్గనే సంయుక్త సేవా సంస్థకు వచ్చి మీ యొక్క అభిప్రాయ ప్రకారమే మీరు ఏ వస్తువు ఇచ్చినా కూడా సద్వినియోగం అవుతుంది, వితరణ చేయడం జరుగుతుంది. పేదవాడి అభ్యున్నతి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు సంయుక్త సేవా సంస్థలో వచ్చి ఉన్నారు. మరి జీవనోపాధి కొరకు అంపర్లాడేటువంటి, అవస్థపడేటువంటి, వెతుకులాడపడేటువంటి యొక్క స్త్రీలకు మహిళా సాధికారికత సాధించాలి అనేటువంటి నినాదంలో భాగంగా ఈరోజు సార్ ఇక్కడికి వచ్చేసేసి మహిళల కోసమే కుట్టు శిక్షణ పొందేటువంటి మహిళల కోసమే కుట్టు మిషన్ వితరణ చేస్తున్నారు. చాలా చాలా సంతోషపడుతున్నాం. మన అందరం కలిసి ఇప్పుడు బిగ్ క్లాప్స్ ఇస్తాం. Thank you so much. Chanakya కుమార్కు, చాణక్య రామ్ శ్రీనివాస గారి ముద్దుల మనమడికి చాణక్యరామకు ఈరోజు మనము ఆ దేవదేవుడి యొక్క జన్మదిన సందర్భముగా దేవదేవుడి యొక్క మంగళాశీస్సులు ఇస్తున్నాం.
సంవత్సరానికి.
హరి ఓం.
హరి ఓం. హరి ఓం. గణానాంతం హమే కవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాః శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈశానం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. హరి ఓం. సజమానస్య గౌతమ్ నామధేయస్య, గౌతమి నామధేయస్య, తత్సంతాన చాణక్య నామధేయస్య కుటుంబస్య క్షేమస్థైర్య విజయభయాయురారోగ్య సిద్ధిరస్తు, సర్వ శుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. హరి ఓం. శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి, దీర్ఘమాయు దీర్ఘ సుమంగళీ భవ, నిత్య సౌభాగ్యవతి భవ. అమ్మా నిత్య కళ్యాణి కీరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహారిణి రాజరాజేశ్వరి తల్లి కలుగోళ శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు, సర్వ శుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు, యజమానస్య మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, తత్సంతాన అఖండమైన విద్యుత్ అఖండమైన బుద్ధిర్బల యశోధన ప్రాప్త సిద్ధిరస్తు, సకలతా విద్యా ప్రాప్త సిద్ధిరస్తు. ఈ బిడ్డ నిండు నూరేళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఆరోగ్య సంపద కళకళలాడుతూ ఇలా జిల్లాలి. వాళ్ళ ముద్దుల మనమడు మంచి విద్యాపరంపై మంచి విద్యాబుద్ధులు, అఖండమైన బుద్ధిబల యశోధనము, మంచి విద్య, మంచి బుద్ధిధనం, బుద్ధిబలము అన్ని రంగాల్లో కూడా రాణించాలి. చదువుల తల్లి సరస్వతమ్మ తల్లి మా బిడ్డను ఆశీర్వదించమ్మా అని శ్రీనివాసు గారి యొక్క కోరిక మేరకు చాణక్య కుమార్ యొక్క స్వస్థత ఆరోగ్యాలు కానివ్వండి, విద్య కానివ్వండి, అన్ని రంగాలు కూడా విరాజిల్లాలి. అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చేటువంటి ప్రగతిని కలువలమ్మ తల్లి వల్ల మూడు పూల ఆరు కాలం వాళ్ళ కుటుంబం విరాజిల్లాలని చెప్పేసి నిండు మనసుతో ప్రార్థన చేస్తూ మంగళాశాసనం చేస్తున్నాను. Thank you so much. God bless you all means. ఈ యొక్క బిడ్డ యొక్క జన్మదిన వేడుకలు wishing many many happiness of the day by the grace of Lord Balaji. Thank you so much sir. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు సంయుక్త సేవా సంస్థలో మా అలాంటి మిషన్ లేని వాళ్ళకి మిషన్ ఇచ్చినందుకు ఇది మాకు కొంచెం జీవనోపాధిగా ఎంతో సహాయపడుతుంది. ఇది ఇచ్చినందుకు మేము ఏంటంటే నేర్చుకోవడం కూడా కష్టంగా ఉంటే నేర్చుకునేదానికి కూడా డబ్బులు కట్టలేక ఉన్నాము. అలాంటిది ఇక్కడ ఫ్రీగా చెప్తున్నారు. ఫ్రీగా చెప్పడమే కాక మిషన్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల మా కుటుంబంలో అందరం చాలా సంతోషంగా ఉంటాము దీని ఉపాధి వల్ల. పుట్టినరోజు జరుపుకుంటున్న చాణక్యరామ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరి మళ్ళీ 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 చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.